హాయ్ హలో, నేను మాట్లాడేది బిఎం రైతు నేస్తం. నా పేరు మునియా నాయక్. నా cell number double nine eight nine four nine three double two one. ఈరోజు గాలివారిగూడెం టిలా తండలో కాట్సైన్ అనే మందు ఇవ్వడం జరిగింది. కాట్సైన్ అనే మందు ఇవ్వడం జరిగింది. తోట చూడనీకి వచ్చినాం, బాగుంది. టూ డేస్ అవుతుంది కొట్టి. అవతల పక్క ఇప్పుడు రెండింటి రెండు తోటలు ఉన్నాయి, అది ఇది రెండు ఉన్నాయి ఆయనకు. దీనికి రిజల్ట్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది. ఒకసారి ఫస్ట్ అయితే చేను అయితే చూద్దాము. చేను చూసినట్లయితే ఇక్కడ నుంచి ఇది ఎకరం బిట్టు, ఎకరం బిట్టు ఇది ఇది ఎకరం బిట్టు.
ఎకరం పెట్ట
దాని తర్వాత అవతల ఒక ఎకరం ఉంది, పోల అవతల. ఇది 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 లెక్క.
చెట్టు చూపించండి
యాక్చువల్లీ ఈ చెట్టు చూపిస్తే మీకు కాట్సైన్ అనే మందు కొట్టిన తర్వాత టూ డేస్లోనే మొత్తం క్లియర్ అయిపోయిందండి.
సారీ, ఈ చూపించు.
టూ డేస్లోనే మొత్తం అది ఎర్రనల్లి ఎర్రనల్లి అటాక్ అనేది ఇంతకుముందు దీంట్లో బాగుండేనట.
ఎర్రనెల అనేదే లేదు అసలు.
రైతును అడిగి తెలుసుకుందాం. బాగుంది ఈ రిజల్ట్ అయితే ఎక్సలెంట్ ఉందండి. నెంబర్ వన్గా పనిచేసింది. ఇంత రిజల్ట్ అంటే ఏ మందు అయితే చూడలేదు. ఒకసారి రైతునైతే అడిగి తెలుసుకుందాం, దానికి ఏం కొట్టారు, దీనికి ఏం కొట్టారు అనేది అయితే తెలుసుకునే ముందు రైతుతో మాట్లాడదాం ఒకసారి. నమస్తే దేవేందర్ గారు. నమస్తే.
నమస్తే అన్న,
నమస్తే. మీ పేరు?
దేవేందర్, మరిపెడ బంగ్లా, గాలివారిగూడెం, తిలావత్తాండ విలేజ్ మాది.
దేవేందర్, మారిపేట బంగ్లా, తిలవట్టండ విలేజ్.
Village eight zero seven four two five eight four three five.
నీ cell number? Okay. ఈ మందు ఏ మందు ఇది కొట్టేది?
నేను అగ్రిషన్ కంపెనీ వాళ్ళది కాట్షన్ నేను మందు కొట్టానండి.
కాట్సేన్ మందు. ఎన్ని రోజులు అవుతుంది కొట్టి?
ఇది కొట్టి ఇప్పుడు మూడో రోజు అండి.
మూడో రోజు. బాగుందా?
చాలా బాగా అంటే చాలా బాగుందండి.
ఏమేం పోయింది దీని ద్వారా?
దీని ద్వారా మొన్నటి వరకు మొత్తం అసలు గజ్జి ముడత చుట్ట వైరస్ టైప్ వచ్చింది మొత్తం టోటల్.
ఎన్ని రోజులు అయితే ఇది మొక్క పెట్టి?
ఈ మొక్క పెట్టి ఇరవై రెండు రోజులు, ఇరవై మూడు రోజులు
ఇరవై మూడు రోజులు. అంటే ముడత బాగుండేనా?
బాగా ఎర్రనల్లి అటాకింగ్ బాగున్నది. ఫస్ట్ ఎర్రనల్లి ఉండే, కింది ముడత రెండు ముడతలు ఉండే, రెండు ముడతలు ఉండే.
ఎర్రనల్లి ఉంది. ఇంకేముంది? రెండు ముడతలు ఉండే.
ఇది కొట్టిన తర్వాత, ఇది మూడు రోజుల ముందు ఇది కొట్టిన తర్వాత మొక్క టోటల్ షైనింగ్ వచ్చింది. అవతల పక్కన అది నాదే బిల్ అది. అటు సైడ్ మా పోలీసును మనం మిటిగేట్ కొట్టాము, అది ఇంతో రిజల్ట్ చూపించలే. ఇది కొట్టిన మూడో రోజుకి ఇది ఎక్సలెంట్గా రిజల్ట్ చూపిస్తాను.
అది కూడా మీదే కదా?
అది కూడా మాదే అండి.
Okay right. ఇప్పుడు ఆ మిటిగేటు పోలీసు కొట్టిన కొట్టినవా?
అటు కొట్టాను అటు కొట్టాను. ఇది వాస్తవానికి దీనికి కొడదాని కాదు, కాటన్ కానీ స్ప్రే చేసాము. అటు కనబ కాటన్ కొట్టాము. ఇటు మందు తక్కువైంది, మందు తక్కువ అవడం వల్ల దీన్ని కొట్టాము. దీన్ని కూడా ఇది రిజల్ట్ ఎక్సలెంట్గా ఉన్నది.
బాగుంది,
ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్ అని చెప్పి ఇచ్చారు కదా మీరు. దీ దీ అసలు ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్ అంటారు, దీన్ని ఏమంటారో తెలియదులే కానీ కేక్ అంటే కేక్ అండి. ప్రతి ఒక్క రైతు కొట్టవచ్చు, వేలకు వేలు పెట్టుబడి పెట్టుడు కానీ ఇది ఒక్కసారి స్ప్రే చేస్తే కథం, చాలా ఎక్సలెంట్.
బాగుంది, అంతే, అంత బాగుందంటావు.
చూ మీరు చూపే మీరే చూడండి అండి. ఇగో ఇది మోటార్ కదా పూర్తిగా గజ్జి ముడుతుండే.
ఓకే ఓకే. నమస్తే అండి. మీ పేరు?
ఎంకన్నా.
వెంకన్న. ఏ ఊరు?
ఏ తండా? తిలా తండా. ఎట్లా ఉంది ఇంతకుముందు తోట? దీనికి ముడత బాగుండేనా?
ఒక యాభై నలభై సార్లు అటు పోతే కథ మీకు అది ఆటోమేటిక్ నేను కొట్టింది ఇది కొట్టింది దానికి తేడా మీకు కనబడుతూనే ఉంటుంది.
బాగా బాగా ముడుతుండే దీనికి. ఇచ్చుకుందంటావా? బాగుంది కదా, ఎక్సలెంట్ అంటావు, నెంబర్ వన్. దేవేందర్ గారు, ఇప్పుడు మీరు కొట్టిరు కదా, ఇప్పుడు వేరే మందులు చాలా మందులు చూసి ఉంటారు, చాలా చాలా మందులు చూసి ఉంటారు.
చాలా మందులు
ఇప్పుడు ఎట్లా అనిపించింది నీకు దీన్ని కొట్టిన తర్వాత?
ఇది చాలా ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉన్నది. నేను తోటి రైతులు ప్రతి ఒక్కరు చెప్తా, ఒక్కసారి దీన్ని స్ప్రే చేయండి.
ఎక్సలెంట్.
ఒక్కసారి స్ప్రే చేసిన తర్వాత మీ తోట రూపురేఖలు మారిపోతాయి, చాలా మారిపోతాయి.
మారిపోతాయి అంటావా? బాగుందంటావు, ఎక్సలెంట్ అంటావా?
ఎక్సలెంట్.
అయితే ఇప్పుడు ఈ మందు కొట్టిన తర్వాత ఇప్పుడు ముడత అనేది లేదు, ముడత ముడత క్లియర్గా ముడత పోయింది, గ్రోతింగ్ గ్రోతింగ్ ఎగురు వస్తుంది, బాగా వస్తుంది.
ముడత ఇగురు వస్తాను చూ చూడండి సార్, ఇది ఇగురు వస్తున్నది. మీ మీకు దీ దీని తర్వాత నేను పోలీస్ మిటిగేట్ అవి కొట్టాను చూపించా చూపిస్తాను. వాటి చూడండి, మనం ఎంత దూరం కూడా పది అడుగులు అవతలకేస్తే కనబడుతూనే ఉంటుంది.
అది ఒక్క నిమిషం అట్లా చూసుకుంటా వెళ్దాము. అది కొట్టారు, ఇది కొట్టారు, ఓకేనా? అయితే ఇంత బాగున్న ప్రొడక్టు అది ఎక్సలెంట్, మెమొరబుల్. ఇంత మంచి నీట్గా షైనింగ్ వస్తుంది, గ్రోతింగ్ బాగుంది. ప్లస్ మొత్తం అసలు ఏం లేదు దాని మీద, ఆకు మీద మొత్తం క్లియర్ అయిపోయింది. ఆకు వెనక భాగాలు చూసినా కూడా మంచి పచ్చగా వస్తుంది, ఎల్లో ఇష్యూస్ లేదు. మె మెతకొస్తుంది కదా, ఆకు ఇరగట్లేదు, మెతకొస్తుంది.
మెతకొస్తున్నది, ఆకు ఇరగట్లే. ఇగో ఆకు అనేది ఇరగట్లే, అసలు ఇరగట్లే.
ఇరగట్ల ఇరగట్ల మెత మెతకొస్తుంది.
మెతకొస్తుందంటే ఇది నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు ఇది ఇంకొక పది పదిహేను రోజులు ఇంకొకసారి దీన్ని స్ప్రే చేస్తే వారం తర్వాత నేను ఆఖరిపాటికి వెళ్ళిపోవచ్చు, ఆఖరిపాటికి వెళ్ళిపోవచ్చు.
ఆఖరి కాడికి అంతే
ఈ కంపెనీ వాళ్ళకు హ్యాట్సప్, కంపెనీ వాళ్ళకి హ్యాట్సప్ అండి.
అంతేనా?
సో కేక్ అంటే కేక్ అండి.
అంత బాగుంది.
ఎన్నో వేల మందులు రెండు వేల రూపాయలు ఇరవై వందలు పెట్టి కొట్టినామండి మందులు, అంత రిజల్ట్ రాలే.
అవును, అంతే.
కేక్ అంటే కేక రిజల్ట్. నేను కొట్టినా మూడో రోజుకు రిజల్ట్ వచ్చిందంటే మళ్ళీ అందులో వర్షం పడే రెండు సార్లు రెండు సార్లు వర్షం పడ్డది.
రెండుసార్లు వర్షం పడ్డది.
మందు పని చేస్తుందో పని చేయలేని భయపడుకుంటూ వచ్చినాం. అయినా ఇంత మంచి రిజల్ట్ చూపించిందంటే కొట్టే రెండు గంటల తర్వాత వర్షం పడ్డదండి.
అయినా కూడా నీకు ఎక్సలెంట్ అంటావు. ఓకే ఓకే, ఈ విధంగా రిజల్ట్ అయితే బాగుంది, నెంబర్ వన్ ఉంది. అందులో ఇంకో మీకు వేరే కొట్టని దానికి దీనికి వ్యత్యాసం చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు. ఇది
దాని అవతల చూపించండి, ఆడ అటు కొట్టి ఇటు కొట్టింది, ఇదంతా కొట్టింది.
అవతల చూద్దాం. ఇదంతా కొట్టిందే కదా, ఇదంతా కొట్టిందే, ఇటు కొట్టంది అంటావు.
ఇటేమో పోలీసు మీటిగేట్కి వచ్చినాం.
ఇటువైపు కొట్టారు.
ఇది కాటన్ కానీ తీసుకొచ్చిన దానికి కాటన్ బదులు దీన్ని కొట్టాము.
ఓకే ఓకే, ఆహాహాహా,
కాటన్ అట్లే వచ్చింది, ఇది అట్లే వచ్చింది.
రెండు అట్నే వచ్చినాయి అంటావు.
రెండు
అంటే ఇప్పుడు మీ రెండు ఎకరాల తోటలో ఎకరానికి అటు కొద్దిలే కొట్టారు
అటు కొట్టి నాలుగు ట్యాంకుల వరకు కొట్టాము. అటు
అంతే, కొద్దిలే కొట్టారు, తదిమంతా కాటన్ కొట్టుకున్నారు.
కాటన్ కొట్టుకున్నాము.
ఓకే ఓకే ఓకే, ఇప్పుడు ఇది ఇది చూసినట్టు ఇటువైపు కొట్టలేదు కదా,
ఇ- ఇటు ఇది కొట్టలేదండి. ఇటు మనం ఇటు కొట్టిందేమో ఇది వేరే.
ఇటు కొట్టలే. ఇది ఇది వేరే కొట్టారు.
ఇది ఇది వేరే కొట్టాము. ఇటు మనం మిడిగేట్ను పోలీసు కొట్టాము.
ఇది వేరే కొట్టారు.
ఇంక ఇచ్చుకోవట్లేదు ఇది.
ఇది ఇచ్చుకోవట్లే.
ఇగోదండి, ఇది ఇచ్చుకోవట్లేదు.
ఉమ్.
ఇంకా ఇగో మన వైరస్ టైప్ సిమ్టమ్స్ దీనికి దానికి తేడా మీకు కనబడుతుంది కాండి.
ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే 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 కనబడుతుంది.
ఇది చూడండి, ఇది ముడత దానికి ఆ చెట్లకు అట్లా లేదు, అది నీట్గా ఉన్నది.
కనబడతా ఆ చెట్లకు లేదు, అది మొత్తం ఆ చూసినంత వరకు అయితే లేదు.
ఉమ్.
ఓకే అండి, బాగుంది. ఓకే రైతు సోదరులకు గమనించండి, ఎంత బాగుందంటే ఇంత బాగుంది. ఇదైతే కొట్టిన దానికి కొట్టిన దానికి వ్యత్యాసం అయితే ఆ, చూపెట్టాము. కొట్టిన దానికి కొట్టని దానికి వ్యత్యాసం అయితే చూపెట్టాము. ఒకసారి మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి.